Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్ గా రేగళ్ల లక్ష్మీ అనిత, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా చెడుగొండి సరస్వతి ప్రమాణ స్వీకారం లక్ష్మీపురం మను గార్డెన్లో వైభవంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కృష్ణ జిల్లా సహకార bank chairman Nettem Raghuram, Andhra Pradesh organic product certification authority chairman Savaladatt, నియోజకవర్గ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, పెద్దలు, జనసేన బీజేపీ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ గా ఈ రోజున రేగళ్ల లక్ష్మీ అనిత గారి ప్రమాణ స్వీకార పార్టీ నాయకులు కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, రైతాంగానికి మరియు ముఖ్యంగా మహిళా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పార్లమెంట్ సభ్యులు బెజవాడ పీపుల్ శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలానే ఎన్టీఆర్ జిల్లా అలానే మన శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు తదితర నాయకులందరూ వేదిక మీద వస్తా ఉన్నారు. వారందరికీ మనం
ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి తిరువూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా
పార్టీ సేవ చేయించుకోవడం కోసం పార్టీని పార్టీలో మమేకమైన వాళ్ళకి అవకాశాలు కల్పించడం ఉదాహరణ మరి తిరువూరు మార్కెట్ కమిటీని రాబోయే కాలంలో ఇంకా గత పాలకుల కంటే కూడా మెరుగైన పద్ధతిలో మరి వారు ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ తిరువూరు మార్కెట్ కమిటీని జిల్లాలోనే ముందుంచేదాన్ని మరి మరి పెద్దల సహాయ సహకారాలు తీసుకొని ఒక మోడల్ మార్కెట్ కమిటీగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కేశినేని శివనాథ్ గారికి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురామ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమాన్ని ఈ స్థాయిలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈరోజు మార్కెట్ కమిటీ నియామకం జరిగింది కాబట్టి మార్కెట్ కమిటీ చైర్మన్ లక్ష్మీ అనిత గారికి అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇప్పటికీ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ తిరువూరులో ఈ రోజు ఈ మను గార్డెన్ ఇంతమంది జనసందోహాన్ని చూస్తుంటే ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే, గెలిచిన రోజుతో పోలిస్తే.
మన ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, కేడీసీసీ బ్యాంక్ అధ్యక్షులు, నేను అందరికంటే గౌరవించేటువంటి వ్యక్తి రఘురామ్ గారి కూటమి ఆశీస్సులతోటి విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా రెండు లక్షల ఎనభై వేల మెజార్టీతోటి గెలిచినటువంటి చిన్ని గారి చిన్ని గారికి, కేశినేని శివనాథ్ చిన్ని గారికి, కార్పొరేషన్ చైర్మన్ దేవదత్ గారికి, ఇంకా మన చైర్మన్ ఏఎంసీ చైర్మన్ లక్ష్మీకాంత్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఆహుతులైన మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈ రోజున మన వీరారెడ్డి గారు చేసినటువంటి కృషికి గత పది సంవత్సరాలుగా పార్టీ కూడా ముందున్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వీరారెడ్డి గారు.
అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ, అలాగే భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులకి, కార్యకర్తలకి, యాభై మంది ఇక్కడ హాజరైనటువంటి కూటమి కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, నమస్కారాలు. ఎంతటి జన సందోహం, గార్డెన్ మొత్తం నిండిపోయింది, బయట కూడా ఉన్నారు. అంటే తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పట్ల, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజున జరగబోయేటటువంటి ఈ కార్యక్రమం పట్ల ఎంతటి ఆసక్తి ప్రదర్శిస్తా ఉన్నారు, ఎంతటి బాధ్యతని మరి ఈ రోజున ప్రకటిస్తా ఉన్నారు అనేటటువంటి దానికి ఇది నిదర్శనం. చాలా సంతోషం ఇంతమంది హాజరైనటువంటి ఈ సభలో మళ్ళీ పెట్టని కోటగా తయారైంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు శ్రీమతి లక్ష్మీ అనిత గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు మనందరి ముందు. ఒక వేగవంతమైనటువంటి స్థితిలోకి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అన్ని రంగాలు కూడా ఈ రోజున ఒక టేక్ ఆఫ్ స్టేజ్ కి చేరుకుంటా ఉన్నాయి. వేగమైనటువంటి అభివృద్ధి ప్రజలందరినీ కూడా అందులో భాగస్వాములు చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం. ఆ
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. రెడ్డి గారు మీరు కరెక్ట్గా ఉండండి. మరి దయచేసి పాలకవర్గ సభ్యులకు దయచేసి కోరుతున్నాము. మరి ఈనాటి తిరువూరు వ్యవసాయ కమిటీ పాలకవర్గ సభ్యులకు నిలబడాలండి, కూర్చోవాలండి దయచేసి.
ఎవరు ఉన్నాడా? మీరా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు ఈరోజు తిరువూరు మార్కెట్.
చైర్పర్సన్గా శ్రీమతి రేగళ్ల అనిత లక్ష్మీ అనిత గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ తిరువూరు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం నందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించబడిన రూల్స్ మరియు బైలాలను పరిరక్షించగలనని మరియు ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను అమలు చేయగలనని నిర్భయంగా, నిష్పక్షపాతంగా, రాగద్వేషాలకు అతీతంగా, అవినీతికి తావు లేకుండా నిజాయితీతో నా యొక్క విధులను నిర్వర్తించగలనని దైవ సాక్షిగా.